సో ఈ జాతి కోళ్ళ పెంపకం ఈ జాతి కోళ్ళ పెంపకం అనేది ఈరోజు ఏపీ తెలంగాణలో సో మా అంచనా ప్రకారం రెండు వందల ఓన్లీ జాతి కోళ్ళ వరకే రెండు వందల కోట్ల పైచిలుకు వ్యాపారం జరుగుతుందని అంచనా అండి. ఇందులో యాభై కోట్ల వ్యాపారం కేవలం ఒక ఫైవ్ పర్సెంట్ ఆఫ్ పీపుల్ దగ్గరే ఉంది. అంటే ఒక ఇరవై వేల మంది కుటుంబాలు ఈ జాతి కోళ్ళు పెంపకం, అమ్మకం, ఇంట్లో ఒక ఐదు ఆరు కోళ్ళు జాతి కోళ్ళు పెంచుకున్నా వాళ్ళు అట్లా అమ్ముకున్నా దా వాళ్ళు కూడా ఇందులోకి వస్తారు. అలా చూసినప్పుడు ఈ రెండు వందల కోట్లలో యాభై కోట్ల వ్యాపారం కేవలం ఫైవ్ పర్సెంట్, అంటే ఒక ఇరవై వేల కుటుంబాలు ఉన్నాయనుకోండి, ఇరవై వేల కుటుంబాల్లో ఫైవ్ పర్సెంట్ పీపుల్ దగ్గర యాభై కోట్లు జరుగుతుంటే దాని కింద నూట యాభై కోట్ల వ్యాపారం అనేది నైంటీ ఫైవ్ పర్సెంట్లో జరుగుతుంది. సో రోజు రోజుకి దీనికి ఆదరణ పెరుగుతుంది, రోజు రోజుకి దీనికి డిమాండ్ పెరుగుతుంది. ఎందుకు అంటే అది మేబీ కరోనాలో లాక్డౌన్ టైంలో యువత అందరూ కూడా ఈ వ్యవసాయము ఆధారిత ఆధారిత దాంట్లో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అది జాతి కోళ్ళ పెంపకం అయితే ఏంది, నాటుకోళ్ళు అయితే ఉంది. సో ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో జాతి కోళ్ళ పెంపకంలో రేట్లు ఎలా ఉన్నాయంటే గుడ్డు వంద రూపాయల నుంచి పదివేల రూపాయలు విలువ చేసేదాకా గుడ్డు ధర అయితే పలుకుతుంది. అదేవిధంగా పిల్ల ధర రెండు వందల రూపాయల నుంచి పదివేల రూపాయల దాకా పుట్టిన పిల్ల ధర పలుకుతుంది. అదేవిధంగా మీకు పెద్ద కోళ్ళు వచ్చేసరికి ఐదు వేల రూపాయల నుంచి లక్షల్లో పలుకుతున్నాయండి. కొన్ని కొన్ని కోళ్ళు అయితే మీకు ధరకే దానికి రేట్ అనేది ఉండదు. సో ప్రతిదానికి మార్కెట్లో రేట్ ఉండదు. కానీ జాతి కోళ్ళకి అనేది ఒక మోజులాగా, ఒక ఆనందం, ఒక ఆకర్షణ, అదేవిధంగా అదొక స్టేటస్ సింబల్ అయిపోయింది. ఒక వ్యక్తికి అది కోడి నచ్చింది అనుకోండి, అది ఎంత పెట్టైనా కొనడానికి అనకాడట్లేదు. సో ఆ విధంగా ఈరోజు జాతి కోళ్ళ పెంపకం అనేది, వ్యాపారం అనేది ముందుకు వెళ్ళిపోతుంది. సో ఎవరైనా ఈ రంగంలోకి రావాలనుకుంటే ముందుగా మంచి బ్రీడ్ ఎంచుకోండి. అదేవిధంగా మీరు ఎంచుకున్న బ్రీడ్లో మీరు పిల్లలు అమ్ముదాం అనుకుంటున్నారా, పెద్ద చేసి అమ్ముదాం అనుకుంటున్నారా, ముందే క్లారిటీగా వచ్చి దానికి తగ్గట్టుగా మంచి బ్రీడ్ దింపి దాని నుంచి డెవలప్ చేసిన బ్రీడ్ మనం మార్కెట్ చేసుకోగలిగితే మంచి ఆదాయం అయితే ఉంటుంది.